గుడిలో శ్రీకర్ ఒంటరిగా నుంచొని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు అలేఖ్య శ్రీకర్ దగ్గరికి వెళ్ళి శ్రీకర్ అని చెప్పి పిలవటంతో శ్రీకర్ అలేఖ్య వైపు తిరుగుతాడు. అలేఖ్య శ్రీకర్ చేతిని పట్టుకొని దగ్గరకు తీసుకోబోతూ ఉంటే నా చేతిని వదులు అని చెప్పి శ్రీకర్ అంటాడు. దీన్ని ఏమంటారో తెలుసా శ్రీకర్ అని చెప్పి అలేఖ్య అడగటంతో చేతిని పట్టుకోవడం అంటారు అని చెప్పి శ్రీకర్ అంటాడు. కాదు, ఒక అమ్మాయి ఎడమ చెయ్యి అబ్బాయి కుడి చెయ్యిని పట్టుకుందంటే పెళ్ళైపోయినట్టే, దీన్నే పాణిగ్రహణం అంటారు అని చెప్పి అలేఖ్య చెప్పడంతో నేను నమ్మకాలను నమ్ముతాను, మూఢనమ్మకాలను కాదు అని చెప్పి శ్రీకర్ అలేఖ్య చేతి నుంచి తన చేతిని విడిపించుకుంటాడు. చేతిని విడిపించుకున్నంత ఈజీ కాదు నన్ను విడిపించుకోవడం అని చెప్పి అలేఖ్య అంటుంది. నిన్ను విడిపించుకోవాలంటే ఏం చేయాలో చెప్పు అని చెప్పి శ్రీకర్ అనటంతో ఎందుకు శ్రీకర్, నేను నీకు దగ్గర అవ్వాలనుకుంటే నువ్వు నన్ను దూరం చేస్తున్నావు, ఇంకా పదిహేను రోజుల్లో మనమిద్దరం భార్యాభర్తలం కాబోతున్నాము అని చెప్పి అలేఖ్య అనటంతో నీకొకటి చెప్తాను విను, నా భార్య అవని చేసే త్యాగం ముందు నువ్వు చాలా చాలా తక్కువగా కనిపిస్తున్నావు అని చెప్పి శ్రీకర్ అంటాడు. నా భార్య అవని ముందు నువ్వు నథింగ్ అని చెప్పి శ్రీకర్ అనటంతో ప్రతిసారి నా భార్య నా భార్య అని చెప్పకు, ఇంకో పదిహేను రోజుల్లో నీ భార్య అవని కాస్త మాజీ భార్య అవ్వబోతుంది అని చెప్పి అలేఖ్య చెప్తుంది. అప్పుడే రుద్రాని వచ్చి శ్రీకర్, నా కూతురు ప్రేమను అర్థం చేసుకో, పదిహేను సంవత్సరాల నుంచి నా కూతురు నీ కోసం ఎదురు చూస్తూ ఉంది, నువ్వు ఇప్పుడు నా కూతుర్ని పెళ్లి చేసుకుంటే ఈ పది ఊర్లకు రాజు అవ్వటమే కాదు, నా తరపున ఊర్లకు కూడా రారాజు అవుతావు, మహారాజుగా బతకొచ్చు అని చెప్పి రుద్రాని అనటంతో నేను నా భార్య అవనికి భర్తగా బ్రతికితే అంతే చాలు అని శ్రీకర్ అంటే మూడు సంవత్సరాల క్రితం పెళ్ళైన నీ భార్య ప్రేమ గొప్పదా, పదిహేను సంవత్సరాల క్రిందటి నుంచి ప్రేమిస్తున్న నా కూతురు ప్రేమ గొప్పదో నువ్వే ఆలోచించు శ్రీకర్ అని చెప్పి రుద్రాని అంటుంది. ఎన్ని సంవత్సరాల నుంచి ప్రేమిస్తున్నామన్నది ముఖ్యం కాదు, వాళ్ళ మనసులో ఉన్న ప్రేమను బట్టి ప్రేమ ముఖ్యం అని చెప్పి శ్రీకర్ అంటాడు. నా భార్య అవని ప్రేమ గురించి చెప్పాలంటే ఊర్లు సరిపోవు, ఈ ప్రపంచంలో ఉన్న భాషలు సరిపోవు, అంత గొప్పది నా భార్య ప్రేమ అని చెప్పి శ్రీకర్ అంటాడు. పదిహేను సంవత్సరాల క్రిందట నా మెడలో కట్టిన తాళిని నువ్వే ఎగతాళి చేస్తావా శ్రీకర్ అని చెప్పి అలేఖ్య అడగటంతో ఎగతాళి చేసింది నేను కాదు, మీ అమ్మ నన్ను భయపెట్టి నీ మెడలో తాళి కట్టించింది అని చెప్పి శ్రీకర్ అంటాడు. నా కూతురి కోసం అలా చేశాను అది తప్ప అని చెప్పి రుద్రాని అనటంతో మీకు మీరు సమర్థించుకోకండి రుద్రాని గారు, మీరు చేసిన తప్పుకు బలైంది మేము అని చెప్పి శ్రీకర్ అంటాడు. జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకుంటే సీతాదేవిలా నీ పక్కనే ఉంటాను, నువ్వు రమ్మంటే నీతో పాటు అడవులకైనా వస్తాను అని చెప్పి అలేఖ్య అనటంతో రాముడికి భార్య సీతమ్మ ఒకటే, ఈ శ్రీకర్కి భార్య అవని ఒకటే, నా మనసు మార్చాలని చూడకండి, నా మనసు ఎప్పుడూ అవనికే సొంతం అని చెప్పి శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇక శ్రీకర్ కొంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి తిరిగి అలేఖ్య వైపు చూసుకుంటూ రాముడు దక్కేది సీతకు మాత్రమే, శూర్పణఖకి కాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అదంతా చూసిన రుద్రాని శ్రీకర్ నిన్ను పెళ్లి చేసుకుంటాడని అనుకుంటున్నావా అలేఖ్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పదిహేను సంవత్సరాలు ఎదురు చూశాను, ఇంకా పదిహేను రోజులు ఎదురు చూడలేవనా అమ్మా? మన ఊరిలో ఆ గుడిలో ఉన్న తాళి నా మెడలో పడాల్సిందే అని చెప్పి అలేఖ్య అంటుంది. మరోవైపు పెద్దిరాజు, వసంత, కిట్టు, నిహారిక మాట్లాడుకుంటూ ఉంటారు. విగ్రహం మన చేతికి వచ్చింది, అవనిక ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టే అని చెప్పి కిట్టు అంటాడు. అవును, ఆ అవని తోలు తీసేయాలి అని చెప్పి వసంత్ అంటుంది. ఎన్నిసార్లు ఆ అవని చేతిలో మనం బొక్కబోర్లా పడ్డాము, ఈసారి ఈసారి మనమే పైకి వస్తాం అని అనుకుంటూ ఉన్నాం. జలగ రక్తాన్ని పీల్చినట్టు ఆ అవని మన దగ్గరకు వచ్చే వరకు ఏం జరుగుతుందో ఏం చేస్తుందో మనకే తెలీదు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. నిహారిక కోపంగా చూడటంతో తప్పుగా అనుకోకమ్మా, మనం అవని చేతిలో ఓడిపోయిన ఫ్లాష్ బ్యాక్స్ ఎన్నో ఉన్నాయి, ఈసారైనా బోర్ల బొక్కల పడకుండా ఉండాలని ఇలా చెప్తున్నాను, నేనేమీ అవనిని పొగడట్లేదు అని చెప్పి పెద్దిరాజు అంటాడు. అవని మనకు తెలియకుండానే ప్లాన్ చేస్తుంది. ఎలా అంటే సినిమాల్లో తాళి కట్టే టైంకి ఆగండి అని చెప్పి వెనక నుంచి ఎవరో అరుస్తారే అలా అవని కూడా అలాంటిది అని చెప్పి పెద్దిరాజు అంటాడు. అలేఖ్య గురించి మీకు తెలీదు, నాకంటే పెద్ద ఖతర్నాక్ అని చెప్పి నిహారిక అనటంతో పేక ముక్కల్లో నాకు తెలియని ముక్కుందా, ప్లాన్లు వేట్లో నీకు మించిన ఖతర్నాకు ఉందా అని చెప్పి పెద్దిరాజు అనగానే నిహారిక అని చెప్పి అలేఖ్య దూరం నుంచి పిలుస్తుంది. పెద్దిరాజు నిహారికను చూసి రావమ్మ వేదవతి గారి చిన్న కోడలు రావమ్మ అని చెప్పి పాట పాడుతూ ఉంటాడు. నిహారిక నీతో నేను పర్సనల్గా మాట్లాడాలి అని చెప్పి అలేఖ్య అంటుంది. మీరందరూ కూడా వెళ్ళిపోండి అని చెప్పి పెద్దిరాజు అనటంతో మీకేమైనా స్పెషల్గా చెప్పాలా, మీరు కూడా వెళ్ళండి అని చెప్పి అలేఖ్య అంటుంది. నేను వేసే ప్లాన్లో వీళ్ళందరూ కమీడియన్స్ మాత్రమే అని చెప్పి నిహారిక అనటంతో కమీడియన్సే ఎప్పటికైనా ఉపయోగపడతారు, విలన్లదేముంది దొరికిపోతారు, ఈ స్టోరీలో అవనే హీరోయిన్ అని చెప్పి పెద్దిరాజు అంటాడు. సరే సరేలే వెళ్ళండి అని చెప్పి నిహారిక అనటంతో అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కిట్టు అక్కడే ఉండటంతో మీకు స్పెషల్గా చెప్పాలా ఏంటి, మీరు కూడా వెళ్ళండి అని చెప్పి అలేఖ్య అంటుంది. నేను వేసే ప్లాన్లో దేనికి పనికిరాపోయినా నా పక్కనే ఉంటాడు, ఏం కాదులే అని చెప్పి నిహారిక అనటంతో సరే నేను చెప్పేది బాగా వినండి, నాకు తోడుగా ఉండి నేను చేస్తున్న ప్లాన్లకు సరిగ్గా ఆజ్యం పోస్తున్నారు. వేదవతత్తయ్యకు ప్రాణభయం చెప్పించాలని చెప్పి నేను పూలకుండి వేయమనగానే పూలకుండి వేశారు అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. ఇలానే నాకు ప్రతిసారి మీరు తోడుగా ఉంటూ ఉండండి అని చెప్పి అలేఖ్య అనటంతో తప్పకుండా నీకు తోడుగా ఉంటాం, ఎన్నోసార్లు అవనిని ఓడిద్దాం అనుకున్నా కానీ మా వల్ల కాలేదు, ఇప్పుడు మాకు తోడుగా నువ్వున్నావు, అవనిని మేము ఈజీగా ఓడించగలం అని చెప్పి నిహారిక అంటుంది. నేను చెప్పినట్టుగా వేదవతి అత్తయ్య తలపైన పూలకుండి వేసి వేదవతి అత్తయ్యకు ప్రాణభయం చూపించారు అని చెప్పి అలేఖ్య అనటంతో ఆ మాటను అటుగా వెళ్తూ అవని వింటుంది. వెంటనే షాక్ అవుతుంది. ఇలాంటి అలేఖ్య కోసం నేను నా భర్తని వదులుకోవాలనుకుంటున్నానా? పంటను కాపాడటం కోసం చీడపురుగుని పొలంలోకి పంపిస్తున్నానా?
ఎట్టి పరిస్థితుల్లో ఈ అలేఖ్యను ఇంట్లోకి అడుగు పెట్టనివ్వకూడదు అని చెప్పేసి అవని మనసులో అనుకుంటుంది. ఇక గుడిలో కొంతమంది ఆడవాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ అమ్మవారు చాలా పవిత్రమైందంట. ఈ అమ్మవారికి మొక్కుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేస్తే మనం అనుకున్న కోరిక అనుకున్నట్టుగా తీరుతుందంట అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే శ్రీకర్ ఆ మాటలను వింటాడు. వెంటనే అమ్మవారి దగ్గరకు వెళ్ళి మొక్కుకొని తొమ్మిది ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. అప్పుడే నిహారిక, అలేఖ్య ఇద్దరు కూడా శ్రీకర్ని చూస్తారు. ఇక వెంటనే నిహారిక అలేఖ్యను పిలిచి, అలేఖ్య నువ్వు కూడా వెళ్ళి శ్రీకర్ వెనకే ప్రదక్షిణ చెయ్యి, నీకు మంచి జరుగుతుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. Thanks అక్క, ఈ రోజు నుంచి మనిద్దరం అక్క చెల్లెల్లా ఉన్నాం అని చెప్పి అలేఖ్య అంటుంది. సరే చెల్లి అని చెప్పి నిహారిక అంటుంది. మళ్ళొక్కసారి అని అని చెప్పి అలేఖ్య అడగటంతో చెల్లి అని చెప్పి నిహారిక అంటుంది. ఇక నిహారిక చెప్పిన విధంగానే అలేఖ్య వెళ్ళి శ్రీకర్ వెనక ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అది చూసిన అవని, నా భర్త వెనక నువ్వు నడవటానికి వీల్లేదు, నువ్వు ఇప్పుడు నా భర్త వెనక ఎలా నడుస్తావో చూస్తాను అని చెప్పి శ్రీకర్కి అలేఖ్యకు మధ్యలో అవని వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. శ్రీకర్ ప్రదక్షిణలు పూర్తయి అమ్మవారికి దర్శనం చేసుకొని పక్కకు తిరిగేసరికి ఎదురుగా అవని ఉంటుంది. అవనిని చూసిన అలేఖ్య, నువ్వెప్పుడొచ్చి మా ఇద్దరి మధ్యలో దూరావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఎవరి మధ్యలో దూరలేదు, నా స్థానంలో నేనున్నాను అని చెప్పి అవని అంటుంది. నీ సంగతి చెప్తా, కొన్ని రోజులు పోనివ్వు అని చెప్పి అలేఖ్య అనటంతో మీ అమ్మ పిలుస్తుంది, వెళ్ళి పని చూసుకో అని చెప్పి అవని అంటుంది. నువ్వెప్పుడొచ్చావు అవని అని చెప్పి శ్రీకర్ అడగటంతో నేను అప్పుడప్పుడు అలానే వస్తానులే బావా అని చెప్పి అవని అంటుంది. సరే బావా, అమ్మవారికి నమస్కారం చేసుకో అని చెప్పి అవని అంటుంది. ఇక ఇద్దరు కూడా నమస్కారం చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే అలేఖ్య నిహారిక దగ్గరికి వెళ్ళి, అవని చూసావా ఏం చేసిందో అని చెప్పి అలేఖ్య అంటూ ఉంటుంది. నేను అంతా చూశాను, అవని అంతే చేస్తుంది, అప్పుడప్పుడు మనం వేసే ప్లాన్ను తిప్పి కొడుతూ ఉంటుంది అని చెప్పి నిహారిక చెప్తుంది. ఆ అవనిని యంత్రంతో కాకపోతే తంత్రంతోనైనా కొట్టాల్సిందే అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అప్పుడే హాస్పిటల్ నుంచి బయటికి వచ్చిన చరణ్ గుడి దగ్గరకు వస్తాడు. కార్ డ్రైవర్కి ఇక్కడే వెయిట్ చేస్తూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి గుడిలోకి వెళ్తాడు. ఇక మరోవైపు నిహారిక అలేఖ్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటే అవని ఏం మాట్లాడుకుంటున్నారా అని చూస్తూ ఉంటుంది. అప్పుడే చరణ్ అవనికి జరిగిన విషయం అంతా చెప్పాలని అవని దగ్గరకు వస్తాడు. అవని గారు నన్ను గుర్తుపట్టారా అని చెప్పి చరణ్ అడుగుతూ ఉంటే అవని ముసుగులో గాయాలతో ఉన్న చరణ్ని చూసి భయపడుతూ మీరెవరో నేను గుర్తుపట్టలేదు అని చెప్తూ ఉంటుంది. నా పేరు చరణ్ అండి. ఆ రోజు మీ ఇంటి నుంచి అమ్మవారి విగ్రహం తీసుకెళ్తూ ఉంటే మాకు యాక్సిడెంట్ అయింది అని చెప్పి చరణ్ చెప్పడంతో మీరు బ్రతికే ఉన్నారా, ఇంతకుముందు టీవీలో మీరందరూ చనిపోయారని చెప్పారు అని చెప్పి అవని అడగటంతో నా ద్వారా మీకు ఒక రహస్యం తెలియాలని చెప్పి అమ్మవారు నన్ను బ్రతికించారనుకుంటా, నేను చెప్తుంది ప్రతిదీ కూడా నిజమే, మీరు నన్ను పూర్తిగా నమ్మొచ్చు. నిహారిక గురించి మీకు ఒక విషయం తెలియజేయాలనే ఆ అమ్మవారు నన్ను బ్రతికించారు అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. ఏంటది అని చెప్పి అవని అడగటంతో ఆ రోజు మీ అక్కగారి పాపను కిడ్నాప్ చేపించింది నిహారికేనండి, డేవిడ్ ద్వారా విగ్రహాన్ని మార్పించింది ఆ నిహారికనే.
అలా నిహారిక చేసిన అన్ని తప్పులను కూడా చరణ్ అవనికి చెప్తూ ఉంటాడు. నిహారిక నన్ను ఇక్కడ చూసిందనుకోండి నన్ను చంపే ప్రయత్నం చేస్తుంది, నేను వెళ్తున్నానండి, మీకు చెప్పడం కోసమే నేను ఇంత దూరం వచ్చాను అని చెప్పి చరణ్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే సడన్గా చరణ్ మొహం మీద నుంచి బెడ్షీట్ పక్కకు వెళ్ళిపోతుంది. ఇక అవని ఎవరితోనో మాట్లాడుతుందని చెప్పి నిహారిక అవని దగ్గరకు వస్తూ ఉంటే సడన్గా ముసుగులేని చరణ్ని చూసి వీడు చచ్చాడనుకున్నాను, బ్రతికే ఉన్నాడా, ఇంత దూరం వచ్చి అవనితో ఏదో చెప్పాడంటే నా గురించి మొత్తం చెప్పుంటాడా అని చెప్పి నిహారిక ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పటికే చరణ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అవనిని చూసి నిహారిక పారిపోతూ ఉంటే అవని ఎదురుగా వచ్చి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటి నన్ను అలా చూస్తున్నావు అని చెప్పి నిహారిక భయపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇక వెంటనే అవని కోపంతో నిహారిక చంప మీద కొడుతుంది. నన్నెందుకు కొట్టావు అని చెప్పి నిహారిక అడగటంతో ఇది సౌమ్యను కిడ్నాప్ చేపించినందుకు అని చెప్పి మొదటి దెబ్బ, రెండో దెబ్బ కొట్టి ఇది నువ్వు అత్తయ్య పైన పూలకుండి పడేసినందుకు అని చెప్పి చెప్తూ ఉంటుంది. మూడవ దెబ్బ కొట్టి ఇది కాలరుద్రతో నువ్వు విగ్రహం మార్పించినందుకు అని చెప్పి అవని నిహారిక చంపలు పగలగొడుతూ ఉంటుంది. నువ్వు ఎలాంటి దానివో ఆ చరణ్ అంతా చెప్పాడు, రా నీ సంగతి ఊరి జనం ముందు చెప్తాను అని చెప్పి అవని నిహారికను లాక్కొస్తూ ఉంటుంది. వాడు చెప్పినవన్నీ అబద్ధాలు అవని, నేను చెప్పేది ఒక్కసారి విను అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ఇంకా నువ్వు నన్ను మాయ చేయాలని చూడకు, రా వెళ్దాం అని చెప్పి నిహారికను లాక్కొచ్చి ఊరి జనం ముందు పడేస్తుంది. ఏయ్ నా బుజ్జిని ఎందుకు తోస్తున్నావు అని చెప్పి కిట్టు అడుగుతాడు. తొయ్యలేదు, దీన్ని చంపేయాలి అని చెప్పి చంప మీద ఒక్కటిస్తుంది. ఏయ్ ఏంటి అసలు నిహారికను ఎందుకు కొడుతున్నావు, నా భార్యను ఎందుకు కొడుతున్నావు అని చెప్పి కిట్టు, వసంత అందరూ కూడా అడుగుతూ ఉంటారు. అవని గారు కొట్టారంటే ఏదో కారణం ఉండే ఉంటుంది అని చెప్పి ఊరి జనం అంటూ ఉంటారు. ఏంటో ఆ కారణం చెప్పు, మాటలు రావా అని చెప్పి పెద్దిరాజు అనటంతో నిహారిక నువ్వు అన్నదంతా కూడా అత్తయ్యకు చెప్తున్నాను అని చెప్పి అవని అంటుంది. అత్తయ్య నేను అలేఖ్యకి ఇచ్చిన మాటను తప్పాలంట, ఈ కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేశానంట, అందుకే శ్రీకర్ని వదులుకోవద్దని చెప్తుంది నిహారిక అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇదేంటి ప్లేట్ ఇలా ప్లేన్ ఇస్తుంది అని చెప్పి నిహారిక మనసులో అనుకుంటుంది. నా బుజ్జి ఇలా చెప్పదే అని చెప్పి కిట్టు మనసులో అనుకుంటాడు. నేను అందుకే నిహారికను కొట్టాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.